తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూర్ డిగ్రీ సెమిస్టర్ ఫలితాలలో తాండూర్లోని సింధు డిగ్రీ కళాశాల జైతరాత్ర కొనసాగింది ప్రతి ఏడాది డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు తాజాగా సెమిస్టర్ పరీక్షా ఫలితాల్లో కళాశాలలతో మొదటి సంవత్సరం చదువుతున్న అవస్థి నిఖిత బిఎస్సి ఎంపీసీఎస్ తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది వేదిక మిశ్రా బీకామ్ తొమ్మిది పాయింట్ ఐదు రెండు జవీన్ ఫాతిమా బీజెడ్సి తొమ్మిది పాయింట్ ఒకటి రెండు నబియానా సబియానా బీబీఏ తొమ్మిది పాయింట్ రెండు నాలుగు సాహిరా బేగం బిఏ తొమ్మిది పాయింట్లతో సత్తా చాటారు ఈ సందర్భంగా సోమవారం కళాశాలలో సంబరాలు జరుపుకున్నారు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కళాశాల వ్యవస్థాపకులు రంగారావు ప్రిన్సిపల్ విజయదేవులు కేక్ కట్ చేయించారు ఉత్తమ ఫలితాలు సాధించడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు అనంతరం వారు మాట్లాడుతూ కళాశాల విద్యార్థులు ప్రతిభను కనపరచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడమే కళాశాల లక్ష్యం అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ అమరేందర్ రెడ్డి అధ్యాపకులు విద్యార్థులు పాల్గొన్నారు బేగం నైన్ పాయింట్ జీరో ఫోర్ ఎవరైతే నెక్స్ట్ मतिया शर्मी मदियार्मी नयन पॉइंट फोर फोर सेकंडर नयन पॉइंट जीरो थर्टर सफ़ी बीजेसी फर्स्ट ईयर जबी फातिमा नयन पॉइंट वन टू फर्स्टर बीजेसी सेकंड टॉपर डापर मनी थर्ड टॉपर सोफिया अंजो एट पॉइंट एट् एट पॉइंट बीबीए फर्स्ट ईयर सुबिया ना 9.424, पाइंट फोर टू फोर सीबीए फस्ट इयर सुबियाना नईन पाइंट टू फोर सैकंड हाफर अलूस्खा नये पाइंट जीरो फोर एट फोर बी ए फस्टर्हेज बी ए सैकंड నైన్ ఎబో చాలా మందికి వచ్చినాయి పే పేర్లు చదవడం సాధ్యం కాదు కాబట్టి క్లుప్తంగా ఫస్ట్ త్రీ టాపర్స్ పేర్లు పేర్లు మాత్రం చదవడం జరిగింది చాలా మందికి నైన్ పాయింట్ ఏవో అదేవిధంగా చాలామందికి ఎయిట్ పాయింట్స్ అదే అదేవిధంగా సెవెన్ పాయింట్స్ ఎబో కూడా రావడం జరిగింది వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చెప్పడం ఇప్పుడు కట్ ఇప్పుడు అందరికీ అందరు Hvala yeah. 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 College not only has its achievements in academic sessions but also focuses mainly on the students' all-round development by organizing, by involving students in many other cultural events and sports and everything. Our dedicated staff and the dedication of the Principal Madam, Vijayadevi Madam, and the founder of Sindhu College, Jaira sir, leads to the అచీవ్మెంట్స్ ఆఫ్ ద స్టూడెంట్స్ ద నీట్ ఎక్స్ప్లెనేషన్ ఆఫ్ ద స్టూడెంట్ లెక్చరర్స్ వర్కింగ్ ఇయర్ విల్ బ్రింగ్ అవుట్స్ ద ఇంట్రెస్ట్ అమౌండ్ ద స్టూడెంట్స్ టు ఫోకస్ అన్ ద స్టడీస్ ఓవరాల్ సింధు డిగ్రీ కాలేజ్ ప్రొవైడ్స్ ఎ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ టైప్ వెలువడినటువంటి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ ఫలితాలలో వికారాబాద్ డిస్టిక్లోనే మన యొక్క తాండూర్ ప్రాంతం డిగ్రీ కళాశాల రిజల్ట్లో ప్రపంచం సృష్టించిందని కూడా మనం చెప్పవచ్చు ఎందుకంటే నైన్ పాయింట్ సిక్స్ టూ అంటే దాదాపుగా యూనివర్సిటీ ర్యాంక్ అనుకోవచ్చు అంటే యూనివర్సిటీలో టాప్ టెన్లో ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కళాశాల గతంలో ఉంది అదే రికార్డును తిరిగి ఈ సంవత్సరం కూడా సృష్టిస్తుంది నెక్స్ట్ సైన్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టపడి చదవడం కోసం కృషించినటువంటి అధ్యాపక బృందానికి సహకరించినటువంటి మేనేజ్మెంట్కు ధన్యవాదాలు నేను తెలియజేయడం జరుగుతుంది మరియు వికారాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి బీబీఏ బీబీఏ గ్రూప్లో ఉన్నటువంటి రెండే రెండు కళాశాలలు ఒకటి ఎస్ఏపి ఒకటి సింధు డిగ్రీ కళాశాల అందులో కూడా మనం డిస్టిక్ లెవెల్లో టాప్ ఉన్నామని కూడా మనం చెప్పొచ్చు బీబీఏ పరంగా అంటే ఒక నాట్ ఓన్లీ తాండూరు వికారాబాద్లో కూడా మనము టాపర్గా ఉన్నామని కూడా కాకుండా కాకుండా మరి తాండూరు తాండూరు పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి టాపర్స్గా నిలబడడం చాలా సంతోషంగా ఉంది మా విద్యార్థి విద్యార్థులందరూ కూడా చాలా చక్కటి ఫలితాలను సంపాదించారు ఈ విషయంలో దానికి మనం పరిశీలించినట్లయితే పిల్లలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావడం అనేది జరిగింది మరి అబౌ ఎయిటీ పర్సెంట్ అబవ్ నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ విద్యార్థిని విద్యార్థులే ఎక్కువ వారి యొక్క రిజల్ట్ను మనం చెప్పలేము కాబట్టి ఇప్పుడు సాధ్యం కాదు కాబట్టి చెప్పడం లేదు కానీ ఈ పిల్లలందరూ కూడా నిజంగా ఏ విధంగా చదువుతారో అనేటువంటి విషయంలో చాలా ఒక డౌటే నాకు కానీ ఇక్కడ కాలేజీలోనే కాకుండా ఇంట్లో కూడా వీళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి మాటలన్నింటినీ కూడా సంపాదించడం జరుగుతుంది వారి ఇష్టతతో కూడా ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళ యొక్క ప్రేమతోటి ఇష్టాను ఇష్టతతోటి వారందరూ కూడా చదివి చదవడం అనేది జరిగింది కాబట్టి వారెప్పుడు కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా చదువుతున్నారు కాబట్టి పనిపాటు చేయడం లేదు కాబట్టి వాళ్ళ యొక్క రిజల్ట్ ఎప్పటికీ కూడా బాగానే ఉంటుంది అనగా ఏ ఏ పరీక్షల్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఏ పరీక్ష రాసినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రదర్శించడం అనేది జరుగుతుంది ఎందుకంటే కోర్సుఫుల్గా వాళ్ళు చదవడం లేదు వాళ్ళందరూ కూడా మరి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి మొన్న జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మన తాండూరు మున్సిపాలిటీలోనే గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మా విద్యార్థిని ఇక్కడ మేడం అంటూ నిన్న పరిగెత్తుకొని రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఉండే ఉండ పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు వికారాబాద్లో కలెక్టరేట్లో కానివ్వండి తాండూరులో ఎంఆర్ ఇక్కడ కార్యాలయంలో కానివ్వండి హైదరాబాద్లో ఉండేటువంటి కార్యాలయాలు కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి మేము సంపాదించుకోవడం జరిగింది మేడం అని చెప్తున్నారు అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్స్లో హైదరాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగింది ఇట్లా ఈ విధంగా వీళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా కష్టపడి చదువుతున్నారు కాబట్టి గ్రూప్ టూ గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు సాధించాలని నేను కోరుకుంటున్నాను మరి వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులే కాబట్టి రాబోయేటువంటి ఎగ్జామ్స్లో కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత శాతాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవాల్సిందిగా వాళ్ళని నేను కోరుతున్నాను మరి ఏ విధంగా అయినప్పటికీ కూడా మా విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా వాళ్ళ యొక్క ఉత్తీర్ణ శా ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించుకోవడంలో కూడా మరి నెక్స్ట్ సెమిస్టర్కి వచ్చేవరకల్లా అనుబంధ శాతాన్ని పొందుతారని ఆలోచిస్తూ ఆశిస్తూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ప్రయత్నిస్తూ ఉన్నాను